తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వం నిర్ణయించిన సమయంలో లబ్ధిదారులకు పెన్షన్లు తీసుకోవాలని పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరావు తెలిపారు. ఇక ఒకటో తేదీన పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయాలని ప్రభుత్వం విధించిన నిబంధనలకు అధికారులు ప్రతి ఒక్కరు కూడా ఒకటో తేదీ సాయంత్రం లోపు పెన్షన్లు తీసుకోవాలని అధికారులకు లబ్ధిదారులు కోరారు.
లబ్ధిదారులు కూడా రేపు ఒకటో తారీఖున గ్రామం వద్దలోనే ఉండి వారు వారి ఇండ్ల వద్ద ఉంటేటైతే సచివాలయ సిబ్బంది అందరూ కూడా తమ తమ పెన్షన్లు మీ ఇంటికి వచ్చి ఇస్తారు.
ప్రతి ఇంటికి వెళ్లి సచివాలయ అధికారులు వచ్చి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉంటే రెండవ తేదీ ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. అలాగే ఏ సచివాలయానికి కానీ ఏ ప్రభుత్వ కార్యాలయానికి కానీ మీరు వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉన్నట్లయితే ఈ పూర్తిగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే పెన్షన్ పంపిణీ కార్యక్రమం రెండు రోజులు మాత్రమే జరుగుతుంది. ఒకటో తారీఖున పూర్తి స్థాయిలో పంపిణీ జరిపేయమని అన్నారు గవర్నమెంట్ వారు. అది సాంకేతిక కారణాలు తలెత్తినట్లయితే రెండో తారీఖున పెడతారు, కానీ లేకపోతే కనుక ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ చేస్తారు. కాబట్టి ఇది గుర్తెరిగి వివిధ ప్రదేశాల్లో కానీ ఏ ఏ ఊర్లో కానీ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఒకటో తారీఖుని మీ ఇళ్ళ వద్దనే ఉండవలసిందిగాను, ఏ కార్యాలయానికి కూడా తిరగొద్దని చెప్పేసి మిమ్మల్ని పంచాయతీ తరఫున కోరి ప్రార్థిస్తున్నామండి. Thank you sir.